V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. సీఎంగా చేసినందుకు, అంత అత్యధిక మెజార్టీ గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నారు రామిరెడ్డి. మొదటి సంతకం DSc మీద పెట్టారు. రెండవ సంతకం ల్యాండ్ యాక్ట్ దాన్ని రద్దు చేశారు. మాట ఇచ్చారు, వర్క్ చేశారు. ఇది చంద్రన్న తాలూకా పనితీరు.
చేసేస్తాను. ఈ రాష్ట్రానికి ఇబ్బంది పడేది డిఎస్పి మొత్తం ఈవేళ ఈ రాష్ట్ర యువత బాగుపడాలా, రాష్ట్ర యువసేన బాగుపడాలా అన్న పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆ దృష్టిలో దాని సంతకం పెట్టడం జరిగింది.
అత్యధిక మెజార్టీతో గెలిపినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు రామిరెడ్డి.
అలాగే స్కిల్ డెవలప్మెంట్ అయితే ఈ మానబాబుడు వాళ్ళు అరెస్ట్ అయ్యే పొజిషన్లో స్కిల్ డెవలప్మెంట్ ఆ రోజు పెట్టాడు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్కిల్ డెవలప్మెంట్ మీద చాలామంది యువత విదేశీలోకి వెళ్ళి మంచి ఉపాధి పొందే పరిస్థితి వచ్చింది. ఆ దాని దృష్టిలో స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకం పెట్టాడు. దాని ప్రజలు మటు చాలా ఆనందం పడి ఉన్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు అంటే ప్రతి ఒక్కరు కూడా మూడు పూటలకి పదిహేను రూపాయలు పెట్టుబడి పెట్టి భోజనాలు చేస్తే యువకులు కాదు, పూర్ ఫ్యామిలీ కాదు, డబ్బున్నంటే వారు కూడా కారులో ఆపి తినే పరిస్థితి వచ్చింది. అలాంటి అన్నా క్యాంటీన్లు తీసేసి ఈవేళ అన్నా క్యాంటీన్లు పెట్టారు. నారా చంద్రబాబు నాయుడికి ప్రజ రాష్ట్ర ప్రజలు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు. దాని గురించి మట్టుకు ఆనందం పడే చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ భూ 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 సేకరణ అది అయితే మట్టుగా పట్టా మన స్థలం మందయి పట్టా ఆయన దగ్గర ఉండి లోట్ బుక్ ఆయన దగ్గర ఉంటే డాక్యుమెంటేషన్ ఆయన దగ్గర ఉంటే ప్రజలకు ఏంటి నమ్మకం అని ఎప్పుడైతే ఆ సంతకం పెట్టాడో రైతులు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని యాక్షన్ తీసుకొని ఆనందం పడే పరిస్థితి రైతులకు ఉన్నది. దాని మీద దాని దృష్టిలో మట్టుగా తెలుగుదేశం గవర్నమెంట్ ఐదు సంవత్సరాల చాలా బాధాకరమైన విషయమై బాధలు పడి మానసికంగా ఇబ్బందులు పడి ఈ వేళ గవర్నమెంట్ వచ్చినంత చాలా ఆనందిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు. ఇంకా ముందు ముందుకు కూడా ఇది ప్రజలకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేస్తారు, చేసి చూపిస్తారని కూడా. అమరావతి అయితే ప్రమాణ పదహారు వందల అరవై రోజులు పాపము మూడు వే మూడు వేల ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చి పాపం రోడ్డు మీద పడి రైతులు ఎంతో మానసికంగా ఇబ్బందులు పడి కష్టాలు అనుభవించి ఈ వేళ మట్టుగా ఆ సంతోషంగా విషయమై ఆనందంగా బాధలు పడే సంతోషం బాధపడే పరిస్థితి వచ్చింది. రైతులు ఈవేళ చాలా ఆనంద ఉత్సాహాలతో రెండు టన్నుల పువ్వులతో యువతలకు నారా చంద్రబాబు నాయుడుకి స్వాగతం చెప్పారంటే చాలా ఆనందకరమైన విషయం అండి. ఈ రాష్ట్రం చాలా ఘోరంగా ఉంటుంది. బ్రహ్మాండం మరి అభివృద్ధి చేస్తారు. యువత కానీ మైనారిటీ సెల్ కానీ అన్ని ఛానల్ కూడా అన్ని యువత కార్యక్రమాలు మట్టుగా బ్రహ్మాండమైన పొజిషన్లోకి వస్తే ముందుకు నడిపిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారి. మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతూ తెలుగుదేశం ఛానల్కి మొత్తం ఐదు సంవత్సరాలు మానసికంగా ఇబ్బందులు పడి జైలు పార్టీ నానా కష్టాలు పడి తర్వాత జైలుగా జైలు పాలు అయిపోయి బెయిల్లు గీళ్ళు పెట్టి చాలా పోలీస్ స్టేషన్లకు అరెస్టులు అయ్యి నేను పోయిన మైక్ పట్టుకొని మాట్లాడినా ఇలా మీడియా ముందుకు వచ్చినా సరే చాలా కేసులు పెట్టి ఆస్తులు దస్తి చేసి చాలా రకరకాలుగా చేశారు. అవన్నీ కూడా ఈవేళ ఎవరైతే మా మీద అంత దృష్టి పెట్టి కక్ష చర్యలు సాధించుకున్నారో మేమైతే అలా దుర్మార్గులం కాదు, కక్ష చర్యలు సాధించుకో మా పనులు ప్రజలకి రోడ్డు అనగా ఇల్లు అనగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలకు అభివృద్ధి చేసి అనుకున్న కార్యక్రమాలు ఐదు సంతకాలు పెట్టారు కదా, ఆ కార్యక్రమాలు పూర్తి చేసి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజలకి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా దండం పెడుతున్నా. నమస్కారాలు తెలుసు. మన దగ్గరే ఉండాలి డాక్యుమెంటేషన్ పేపర్. స్థలం మనదైనప్పుడు డాక్యుమెంటేషన్ పేపర్ ఆయన దగ్గర ఉంటే రేపు పొద్దున కష్టం వస్తుంది, సుఖం వస్తుంది. మన స్థలం మనం తీసుకోవడానికి అంత నలభై సెంట్లు అది కోత ఇచ్చి అరవై సెంట్లు మనకిస్తారంటే మన పరిస్థితి ఏంటి? ఆ ఆస్తుల తాలూకు సంబంధించిన విషయం ఏంటి? ఆ భూమికి సంబంధించిన పొజిషన్ ఏంటి? ఇప్పటికే రాష్ట్ర మొత్తం తాకట్టు పెట్టి ఎక్కడెక్కడ నాన్ సీలింగ్లోనే మొత్తం తాకట్లు పెట్టి భూ కబ్జాలు చేసేసి నానా ఇబ్బందులు పెట్టి ఇంక ఇవి కూడా ఆడ ఆక్యుపై చేసుకుని ప్రజలు ఎప్పుడైతే స్టాక్ వెళ్ళిందో ఇమ్మీడియట్గా ఓటు కూడా మార్పు వచ్చి ఇంత ఓటు రావడానికి కారణం కారణం కూడా లాస్ట్ ఆ జీవో పాస్ అయిన తర్వాత ఇదంతా ఓటింగ్ కూడా రావడానికి అవకాశం.
మీరు వార్డు అధ్యక్షుడిగా.
జగన్ మీద మానసికంగా చాలా ఇబ్బంది కారణమైన పరిస్థితి అండి. ప్రజలు ప్రజల మటు మెయిన్ జగన్ దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రజా పరిపాలన కాదు రాక్షస పరిపాలన చేసి రాక్షస పార్టీ వచ్చిన తర్వాత మా వార్డు ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదండి. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట యాభై ఏడు కోట్లు కట్టించాం, తర్వాత ఎనిమిది వందల యాభై ఇల్లు కట్టించాం, ఆరు వందల యాభై పట్టాలు ఇచ్చాం కల్లుపాకలకి, జ్ఞానపోజన సర్టిఫికెట్లు ఇచ్చాం, పూర్ణ మార్కెట్ అభివృద్ధి చేసాం. తర్వాత పూడ్చుకొచ్చిన తర్వాత ఈ కార్పొరేటర్ అందులో ఉన్న అభివృద్ధి చేయలేదు, ఆయన ఇందులోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చేయలేదు. గవర్నమెంట్ పరంగా అభివృద్ధి చేసే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే మా వార్డు పరంగా అండి ఈ వచ్చి రెండు వందలు పెట్టారండి. తర్వాత ఏంటంటే రెండు డైరెక్ట్ రెండు వేలు పెట్టారండి బాబు గారు వచ్చిన తర్వాత. ఆడు మూడు వేలు పెట్టాడండి. నాలుగు సంవత్సరాలకు నాలుగు రెండు వందల యాభైలు కలిపి మూడు వేల రూపాయలు ఆడు పెట్టాడండి. మేము నాలుగు వేల రూపాయలు పెట్టామండి. పడిపోతాను సార్ సార్ సుఖశాంతులు కూడా బాబు గారిని ఇచ్చి ఇంకా నూరేళ్ళు హౌస్ ఉండాలా, మాకు మాకు పోషకార్థం పోషించి ముందుకెళ్ళాలని పెట్టి పెట్టడం జరిగిందండి.
అంటే సూపర్ సిక్స్.
తర్వాత గ్యాస్ సిలిండర్లు సంవత్సరం మూడు సిలిండర్లు కానీ బస్సులు కానీ బస్సులు కానీ ప్రతి ఒక్కటి కూడా దూసుకుని వెళ్ళిపోతాడు నారా చంద్రబాబు నాయుడు. ఆయన అవగాహన వ్యక్తి, రాజకీయంలో నలభై సంవత్సరాలు పండిపోయిన వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసిన వ్యక్తి, రా ఈ దేశాలు కూడా అంత పవర్ఫుల్ క్యాండిడేట్ కానీ అంత మైండ్ సెట్ క్యాండిడేట్ ఎవరు ఉండరు. ఆయనకు తప్పించక మళ్ళీ ఎవరో పుట్టాలి కానీ పుట్టినంటి వారి వాటికి ఎవరు ఉండరు నారాయణ. కాబట్టి ఆ దొంగలు ఈ పార్టీలోకి వచ్చి ఏ పవర్ ఏ బెజార్ ఉండదు అనుకున్నా కానీ ఏ ఏ పార్టీ వాడిని కూడా పార్టీలో సార్ తెచ్చే పొజిషన్ లేదని ముందే మేము మాట్లాడుకున్నాం. మా జిల్లా అధ్యక్షులతో కానీ మా నిరోధక అధ్యక్షులతో కానీ తర్వాత మా గెలిచిన వంశీ గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడాం సార్. మాట్లాడిన తర్వాత పెద్దోళ్ళు అధిష్టానం వారు ఏ నిర్ణయం తీసుకుంటే దాని మీద ఫాలో అవుతాం. మేము మూసేస్తామన్నారు, అధిష్టానం వారు ఏ నిర్ణయం దాని మీద ఫాలో అయ్యే పరిస్థితి మాకు ఉంటుంది.